వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో శాంక్షన్ చేసిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి రన్నింగ్లో అంటే రెండు కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ మిగిలిన పది కాలేజీలను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీ సిస్టమ్ కింద ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు తెలుగుదేశం తీసుకునే నిర్ణయానికి వ్యతిరేకంగా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడా సమాయత్తం చేసి వాళ్ళకు కూడా ప్రజలలో కూడా ఒక స్పందన వచ్చే విధంగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయడానికి వీల్లేదు, ఖచ్చితంగా ప్రభుత్వమే జరు నడపాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతోనే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసినారు కాబట్టి మీరు పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇస్తామంటే మాత్రం ప్రజలంతా మేము ఒప్పుకోవడం లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్లోనే జరుపు గవర్నమెంట్తోనే కాలేజీ రన్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గర దగ్గర ఈ పాణ్యం నియోజకవర్గంలో అరవై వేల మంది సంతకాలతో పైనే ఈరోజు ఈ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పదవ తేదీ మొత్తం ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి మొత్తం నంద్యాల జిల్లాకు ఇక్కడ ఉండే ఏవైతే బాక్సులు ఉన్నాయో అవన్నీ కూడా పంపించి అక్కడ నంద్యాల పార్టీ ఆఫీసులో ఆడ భద్రపరచడం జరుగుతుంది. ఆ నుంచి పదహైదో తేదీ సోమవారం రోజు మళ్ళా తాడేప మనకు విజయవాడకు పంపేయడానికి అంటే గవర్నర్ దగ్గరికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్ ఆయన ఆధ్వర్యంలో మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పోయిన వెహికల్స్ అన్నీ కూడా గవర్నర్ ఆఫ్ గవర్నర్ బంగ్లా దగ్గర మొత్తం అన్నీ కూడా పరేడ్ చేపించడం, ఇవన్నీ కూడా అక్కడ తీసుకుపోయిన తర్వాత గవర్నర్ గారు ఏం ఆదేశం ఇస్తే దాని ప్రకారం ఏం చేయాలనేది దాన్ని చేయడం జరుగుతుంది. మా నాయకుడు ఆదేశం మొత్తం ఇవన్నీ పూర్తి చేయడానికి సహకరించిన మా నాయకులకైతేనేమి, మా కార్పొరేటర్లకైతేనేమి, మా ఎంపీటీసీలకైతేనేమి, జెడ్పీటీసీలకు.